Hi friends, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర. ఈ నిమ్మకాయ పులిహోర ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మన వీడియోలో అయితే చూసేద్దాం. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు వంట రాని వాళ్ళు కూడా. ఇప్పుడు ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను రెండు గ్లాసుల రైస్ని ఉడికించుకొని ఇలా ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టేసుకున్నాను. రైస్ మొత్తం ఇలా చల్లారిపోయిన తర్వాత రైస్ అంతా కూడా బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఏడుశనగ గుళ్ళు వేసుకోవాలి, కొద్దిగా జీడిపప్పు, లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ అల్లం కూడా మన డైజెషన్కి చాలా బాగుంటుంది. అల్లం ఎక్కువ వాడుతూ ఉంటే వంటల్లోకి అది అరుగుదల పెరుగుతుంది. అందుకని అప్పుడప్పుడు ఇలా అల్లం వేసుకుంటూ ఉంటే చాలా మంచిది. అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా ఆవాలు వేసుకొని గరిటెతోటి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు సాయమైన పప్పు కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి ఇప్పుడు. అలాగే వెండి మిరకాయలు నాలుగు వెండి మిరకాయలు, ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు, మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మాడిపోకుండా ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. రైస్ అంతా ఇప్పుడు బాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. అలాగే నిమ్మకాయలు కూడా ఒక రెండు నిమ్మకాయలు ఇలా రసం తీసుకొని గింజలు అందులో పడకుండా గింజలు అనేది తీసేసుకొని రసం వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గింజలన్నీ పక్కకు తీసేసుకుందాం.
ఇప్పుడు ఈ ఉప్పు నిమ్మరసం కలిసేలాగా ఒకసారి రైస్ని బాగా పట్టించాలి. ఇలా మొత్తం నిమ్మరసం ఉప్పు బాగా కలిసే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పోపును కూడా రైస్లో వేసేసుకోవాలి. మొత్తం కలిసే వరకు ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసే వరకు పసుపు అంతా రైస్ బాగా కలిసే వరకు కలుపుకుంటే సరిపోతుంది. వారానికి ఒకసారి ఇలా నిమ్మకాయతోటి పులిహోర చేసుకొని తింటే మన హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే నిమ్మకాయలో సి విటమిన్ ఉంటాయి, మన ఆరోగ్యానికి చాలా మంచిది నిమ్మకాయ. అందుకనే అప్పుడప్పుడు ఇలా కూరల్లోనూ ఇలా నిమ్మకాయ పులిహోరలు చేసుకొని తింటే ఈ నిమ్మకాయ అనేది చాలా మంచి చేస్తుంది మన ఆరోగ్యానికి. ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే నిమ్మకాయ పులిహోర తయారైపోయినట్టే. చూసారు కదా నిమ్మకాయ పులిహోర ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.